ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి గుడ్‌న్యూస్. ఇకపై అలా కుదరదు. ప్రతి నెల ఈ కొత్త రూలు వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పింఛన్ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసింది. ప్రతి నెల 1న ఉదయం ఇంటింటికి వెళ్లి పింఛన్ డబ్బుల్ని సచివాలయాల ఉద్యోగులు అందజేస్తున్నారు. అయితే పింఛన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పింఛన్ డబ్బుల్ని లబ్ధిదారుడు ఇంటికి వెళ్లి ఇవ్వాలని సచివాలయ సిబ్బందికి సూచించారు. ఒక చోటికి అందరినీ పిలిచి ఇవ్వకూడదన్నారు. ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై పింఛన్ల పంపిణీని మరింత పారదర్శకంగా, పక్కాగా నిర్వహించేలా ప్రభుత్వం చర్యలకు సిద్ధమైంది. ప్రతి నెల 1వ తేదీన అన్ని పింఛన్లను పంపిణీ చేస్తుంది. మిగిలిన వారికి 2వ తేదీ పంపిణీ చేస్తారు. అయితే కొంతమంది సచివాలయ సిబ్బంది పింఛన్దారుల ఇళ్లకు వెళ్లకుండా కాలనీలోని ఒకే చోట కూర్చొని పింఛన్ పంపిణీ చేస్తున్నట్లు గుర్తించారు. స్థానికంగా నివాసం ఉండని వాళ్లకు వారి వద్దకే తీసుకువెళ్లి ఇస్తుండటంపై ఫిర్యాదులు వచ్చాయి. కొందరు ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్లి పింఛను ఇవ్వటం లేదని, దగ్గరలోని ఇళ్లలోని లబ్ధిదారులను ఒకే చోటకి పిలిచి పింఛను డబ్బులను ఇస్తున్నారని, అక్కడక్కడ వేరే గ్రామాల్లో ఉంటున్న వారికి అక్కడికే తీసుకువెళ్లి ఇస్తున్నారనే ఫిర్యాదులు వచ్చాయి. ఈ క్రమంలో సచివాలయ సిబ్బంది ప్రతి లబ్ధిదారుడికి వారు నివాసం ఉండే ఇంటికి వెళ్లి పంపిణీ చేసేలా మార్గదర్శకాలు జారీ చేశారు. ఇకపై ప్రతి ఇంటికి వెళ్లి పింఛను డబ్బులు పంపిణీ చేయాలని సచివాలయ ఉద్యోగులకు సూచించారు. గత ప్రభుత్వంలో ఒక వాలంటీరు 50 ఇళ్లలో పింఛన్దారులకు వాలంటీర్ల ద్వారా పంపిణీ చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంపిణీలో మార్పులు చేశారు. ముగ్గురు వాలంటీర్ల పరిధిలోని పింఛన్దారులను ఒక క్లస్టర్గా చేసి గ్రామ సచివాలయ ఉద్యోగుల ద్వారా పింఛన్ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసింది. ఇలా ఒక్కో క్లస్టర్ పరిధిలో 60 నుంచి 120 వరకు పింఛన్ లబ్ధిదారులు ఉంటున్నారు. ఇలా 60 నుంచి 120 మందికి పింఛను పంపిణీ చేయటం భారమైనా సరే గత ప్రభుత్వం కంటే మెరుగ్గానే పంపిణీ చేస్తున్నామంటున్నారు. ప్రతి నెల 1వ తేదీన 90 నుంచి 95% పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారి వారి వివరాల కోసం సర్వే చేశారు. సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఇంటి జియో కోఆర్డినేట్స్ను నమోదు చేశారు. ఈ నెల నుంచి పింఛన్ పంపిణీలో మార్పులు చేశారు. సర్వేలో సేకరించిన లబ్ధిదారుడి ఇంటి జియో కోఆర్డినేట్స్ ప్రకారం ఆ ఇంటికి వెళ్లి పింఛను మొత్తం అందించేలా యాప్లో మార్పు చేర్పులు చేశారు. ఒకవేళ ఎవరైనా సచివాలయ సిబ్బంది లబ్ధిదారుడి ఇంటి దగ్గర కాకుండా మరో చోట పింఛను డబ్బులు ఇస్తే యాప్లో ఆ వివరాలు నమోదవుతాయి అంటున్నారు. మరో చోట పింఛన్ పంపిణీ చేస్తే దానిపై సంబంధిత ఉద్యోగి ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సి ఉంటుంది అంటున్నారు. అలాగే ఎవరైనా లబ్ధిదారులు అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలోనో మరో ప్రాంతంలో చికిత్స తీసుకుంటున్నా ఆ వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలో తరచుగా వేరే చోట పింఛన్లు తీసుకుంటున్న వారి వివరాలను పై అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. ఈ మేరకు పింఛన్ల పంపిణీలో మార్పులు చేశారు, మార్గదర్శకాలు జారీ చేశారు.